తెలుగు సంవత్సరం ప్రారంభమయ్యాక వచ్చే నాలుగో నెలే ఆషాఢంగా ఈ మాసం నెలంతా పండుగలే, పూజలే, కానీ శుభకార్యాలు మాయం. శ్రీ మహావిష్ణువు శయన నిద్రలోకి వెళ్ళాడు కాబట్టి దేవతలంతా విశ్రాంతిలో ఉంటారు. అందుకే ఈ మాసం శుభకార్యాలకు నో ఎంట్రీ. ఆషాఢం వర్షాకాలం ప్రారంభం, వాతావరణం మారుతుంది. ఈ జాగ్రత్తలు తప్పవు. శరీర శుభ్రత, చర్మ సంరక్షణ ముఖ్యం. అందుకే పూర్వీకులు గోరంటాకు శుభ్రత, దానాలు మొదలైనవన్నీ ఈ మాసంలో పక్కాగా చేస్తారు. శుద్ధి కార్యాలకు గౌరవం ఇచ్చే మాసం ఇది. ఇంట్లోని పాత కంచు, ఇత్తడి పాత్రలు, ఆభరణాల శుభ్రత ఇవన్నీ ఇప్పుడు చేస్తారు. ఆధ్యాత్మికంగా చూస్తే దేవశయన ఏకాదశి, guru purnima, బోనాలు, గుప్త నవరాత్రులు అన్నీ ఈ నెలలోనే. తెలంగాణలో అయితే బోనాల సంబరాలు ఊరు వాడ కళకళలాడుతాయి. అమ్మవారికి బంగారు బోనం సమర్పించడం మన సాంప్రదాయం. ఈ మాసంలో హనుమంతుడు, సూర్య భగవానుడు, అంగారకుడు, దుర్గాదేవి, శ్రీ మహావిష్ణువు లాంటి దేవతలను పూజించితే శారీరక మానసిక శక్తులు పెరుగుతాయని నమ్మకం. ఈ మాసంలో యాగాలు, హోమాలు చేస్తే వాతావరణం శుద్ధి చేయబడుతుంది. మట్టి కుండ, గొడుగు, జామకాయలు, ఉప్పు వంటి వాటిని దానం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది. ఇంతటి విశిష్టమైన ఆషాఢ మాసంలో మతపరమైన నియమాలు పాటించండి. ఆధ్యాత్మిక సాధనలో పాల్గొనండి. బోనాల పండుగలో ఆనందంగా పాల్గొనండి. శుభకార్యాలకు నో, పూజలకు పుణ్యాలకు అనుకూలం. అందుకే ఈ మాసం పేరు శూన్యమాసం కాదు, శుచి మాసం. ఆధ్యాత్మికత, ఆరోగ్యము, పునీతం కోసం ఆషాఢ మాసాన్ని పవిత్రంగా గడిపేద్దాం. శుభం భూయాత్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.